నీవు ఉపవాసం ఉండి విశ్వాసముతో దేవుని దగ్గర చేసే ప్రతి ప్రార్థన, ప్రార్థనలోని ప్రతి పదము, ప్రతి అక్షరము ఒక విత్తనమే. గుర్తుపెట్టుకో. నీవు ప్రార్థన చేసే ప్రతి మాట ఒక విత్తనమే. ఆ విత్తనం ప్రభు సన్నిధానములో నీవు విత్తుతున్నావు. అది భూమి మీద ఆశీర్వాదం రూపంలో పంటగా నీకు మార్చబడబోతుంది. ఎప్పుడైతే ఈ ఆశీర్వాదపు పంటను నువ్వు చూస్తావో అప్పుడు నీ హృదయం ప్రయాసతో చేసిన ఈ ప్రార్థన, విశ్వాస ప్రయాసతో కూడినటువంటి ఈ ఉపవాస ప్రార్థన, ఈ ఆశీర్వాదాన్ని చూసినప్పుడు నీకు ఎలా ఉంటుందో తెలుసా? చెప్తాను వినండి. ఒక అమ్మాయి గర్భవతి అయింది, నిండు చోళాలు అయిపోయింది, ప్రసవ రోజుల దగ్గరకు వచ్చినాయి. ఇక చూడు, నడక కూడా నడవలేదు, నడువుని ఇట్లా చేయబెట్టుకుంటుంది, ఇట్లా నడుస్తుంది. ఇక నొప్పుల దగ్గరకు వచ్చినాయి, ప్రసవ సమయం వచ్చేసింది. అంతకుముందు చాలామంది స్త్రీలకు చూడండి, గర్భవతులు అయిన తర్వాత సట్ట పట్టేస్తుంది, అవిటి వాళ్ళకిలాగా నడుస్తారు కొంతమంది. సట్టలో నొప్పి వచ్చేస్తుంది, పొట్ట నొప్పి వచ్చేస్తుంది, ప్రాణం ఆయాసంగా ఉంటుంది, కడుపులో బిడ్డ పెరుగుతుంది. జాగ్రత్తగా వినండి, ఆయాసపడుతుంది. ఇక ప్రసవ సమయం వచ్చింది. ఆ సమయంలో నొప్పులు మొదలైనవి. చచ్చిపోయినంతగా ఏడుస్తుందంట. అమ్మో నేను భరించలేని నీ బాధ, అమ్మో నేను తట్టుకోలేని నీ బాధ అని ఏడుస్తుంది. కానీ ఎప్పుడైతే బిడ్డను కంటుందో ఆ కనిన క్షణములోనే ఈ నడకలో నెలల పాటు పడిన బాధ, ఈ ప్రసవ సమయంలో ప్రాణం మీదకి వచ్చినంత వేదన అంతా మర్చిపోయి బిడ్డను చూసి సంతోషించిద్దంట. హల్లెలూయా. అలాగే నీవు ఇన్ని సంవత్సరాలుగా పడుతూ వస్తున్న వేదన నా దేవుని ఆశీర్వాదం చూడగానే, ఆ ఆశీర్వాదపు పంట చూడగానే అన్నీ మర్చిపోతావు. నిత్యము నీ నోట స్తుతిగానమే ఉంటుంది. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. డోన్లో ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. రేపల్లెలో ఆగస్టు ముప్పైవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
వినుకొండలో ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని కళ్యాణ మండపం, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
సహోదరి పేరు సంపూర్ణ గారు. వీరు ఒంగోలు వాస్తవ్యులు. వీళ్ళ యొక్క కుమార్తెకి వివాహమయ్యి మూడేళ్ళు అవుతూ ఉంది, పిల్లలు లేరు. అలాంటి ఆ పరిస్థితుల్లో ఆ బిడ్డ ఎంతో వేదనతో బిడ్డల కొరకని ఎన్నో ప్రయత్నాలు వారు చేశారు, కానీ ఫలించగా మూడేళ్లు గడిచిపోయాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరి తన యొక్క కుమార్తెను వెంటబెట్టుకొని ఈ స్థలానికి రావడం జరిగింది.
వచ్చి దైవజనులు Kreesthu Rayabari గారి చేత ప్రార్థన చేయించుకుని వారు ప్రార్థించి ఇచ్చిన ఆ అంజూర ఫలాన్ని భుజించగా, అయితే అద్భుతకరుడు ఆశ్చర్యకరుడైనటువంటి ఆ గొప్ప దేవుడు వీళ్ళ కుమార్తెను దర్శించి ఆ రెండవ నెలలోనే ఆమె కన్సీవ్ కావడానికి దేవుడు సహాయం చేశారు. ఇప్పుడు నెలలు నడుస్తూ ఉండగా ఆరవ నెల గర్భవతిగా ఆ బిడ్డ ఉన్నది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో సెప్టెంబర్ రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో సెప్టెంబర్ మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో సెప్టెంబర్ నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో సెప్టెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూర్. మిర్యాలగూడలో సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ. ఒంగోలులో సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర. నెల్లూరులో సెప్టెంబర్ పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం G P R grand mini bypass road, Muthukuru gate దగ్గర, నెల్లూరు. నంద్యాలలో సెప్టెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో సెప్టెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో సెప్టెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. మాచర్లలో సెప్టెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానికొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా. గుంటూరులో సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో September ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram. విశాఖపట్నంలో సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Visakhapatnam. కాకినాడలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.